Hi friends, welcome back to our channel. చాలామందికి ఇప్పుడున్న జనరేషన్లో హెయిర్ ఫాల్ అనేది ఎక్కువైపోతుంది కదా, సో అలాంటి వారి కోసమే ఈ మంచి హోమ్ రెమెడీ అండి. ఇది చాలా వర్కౌట్ అవుతుంది, చాలా యూస్ఫుల్ అవుతుంది అనమాట. హెయిర్ డ్యామేజ్ కానీ, హెయిర్ ఊడిపోవడం కానీ, చుండ్రు సమస్య, అలాగే వైట్ హెయిర్ సమస్య ఎలాంటివి ఉన్నా కూడా ఈ యొక్క జెల్ అనేది బాగా యూస్ఫుల్ అవుతుంది. నేను ప్రాక్టికల్గా చేసి మీతో షేర్ చేసుకుంటున్నానండి. సో ఇక లేట్ చేయకుండా ఈ జెల్ని ఎలా ప్రిపేర్ చేయాలో ఈ వీడియోలో చూసేద్దాం. ఫస్ట్ ఒక బౌల్ తీసుకొని అందులో పావు కప్పు దాకా అవిసె గింజలు తీసుకోండి. అలాగే 2 కప్పుల దాకా వాటర్ తీసుకోండి. ఇక్కడ నేను చెప్పే క్వాంటిటీ వైజ్గా తీసుకుంటే మీకు జెల్ అనేది పర్ఫెక్ట్గా వస్తుందన్నమాట. సో ఇలా వాటర్ కూడా తీసుకున్న తర్వాత స్టవ్ వెలిగించుకొని మంటని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని ఇవి ఉడికించుకోవాలండి. ఈ ప్రాసెస్ అంతా కూడా మనం దగ్గరుండి చూసుకోవాలండి. ఇలా పక్కన పెట్టేసుకొని మళ్ళీ మనం వేరే పని మీద చూసుకుంటే ఇక్కడ జెల్ అనేది రాదు. సో ఇలా కలుపుకుంటూ ఉంటేనే మనకి జెల్ అనేది పర్ఫెక్ట్గా వస్తుందన్నమాట. సో ఇక్కడ చూడండి, జెల్ అనేది స్టార్ట్ అవుతుంది లైట్గా. సో ఇక్కడ మనకి చక్కగా ఉడికిపోతూ జెల్ అనేది ఫామ్ అవుతూ ఉంది కదా. ఎక్కువ టైం ఏం పట్టదండి, దగ్గరుండి ఉడికించుకొని 10 to 15 మినిట్స్లో ఈ జెల్ అనేది ప్రిపేర్ అయిపోతుంది. ఇక్కడ చూడండి, డ్రాప్ అనేది థిక్గా వస్తుంది కదా. సో ఇక్కడ చేత్తో పట్టుకొని చూస్తే మనకి స్టిక్కీ స్టిక్కీగా వస్తే సరిపోతుందండి. అంటే తీగ పాకం అంటారు కదా, అలా వస్తే సరిపోతుంది అనమాట. ఇక స్టవ్ ఆఫ్ చేసేసుకొని పక్కకు దించుకోవాలి. ఇలా పక్కకి దించుకున్న తర్వాత కూడా ఒక 30 సెకండ్స్ వరకు కూడా వీటిని కలుపుకుంటూ ఉండాలి, లేదంటే జెల్ అనేది గట్టిగా అయిపోతుంది. సో ఇలా 30 సెకండ్స్ కలుపుకున్న తర్వాత ఇవి అనేది వడకట్టుకోవాలి స్టెయినర్ సహాయంతో. టీ జల్లెడతో వడకట్టుకోవచ్చు, లేదంటే కాటన్ క్లాత్ ఉంటుంది కదా, దాంట్లో అయినా వడకట్టేసుకోవచ్చు. ఇక్కడ నేను పెద్దది టీ జల్లెడలోనే వడకట్టేసుకుంటున్నానండి. ఇంకో విషయం ఏంటంటే ఇది వేడిగా ఉన్నప్పుడే వడకట్టుకోవాలి, లేదు గట్టిగా అయిపోయిందంటే జెల్ అనేది మనకి కిందకి పడదండి. సో ఇది వేడిగా ఉన్నప్పుడే మనం వడకట్టుకోవాలి. సో ఇలా అంతా కూడా వడకట్టేసుకున్న తర్వాత ఈ ఫ్లాక్స్ సీడ్స్ అనేవి పక్కకు తీసేసుకొని పడేసుకోవడమేనండి. ఇది మొదటిసారిగా వాడినా కూడా మంచి రిజల్ట్ అనేది ఉంటుందండి. హెయిర్ అనేది షైనీగా చాలా చాలా సిల్కీగా ఉంటుంది. మీకే ఆ రిజల్ట్ తెలుస్తుందండి. ఒకసారి ఈ జెల్ అనేది చేసుకొని యూస్ చేస్తే మీకు డెఫినెట్గా రిజల్ట్ అనేది వస్తుంది. హెయిర్ ఊడిపోతున్న వాళ్ళకి హెయిర్ కంట్రోల్ అవుతుంది. అలాగే వైట్ హెయిర్ ఇప్పుడు చాలామందికి వస్తుంది కదా, అలాంటి హెయిర్ కూడా రాకుండా ఉంటుందండి ఈ జెల్ని యూస్ చేస్తే. అలాగే డాండ్రఫ్ అనేది కూడా కంట్రోల్ అయిపోతుంది.
సో ఇలా అన్నీ కూడా వడకట్టేసుకున్న తర్వాత ఈ సీడ్స్ అనేది ఇంకా పక్కకు పడేసుకోవడమేనండి, ఇంకా యూజ్ అవ్వవు అనమాట. సో ఈ జెల్ అనేది మనకి రెడీ అయిపోయింది. చాలా ఈజీగా చేసేసుకోవచ్చండి, ఎక్కువ టైం పట్టదు. ఈ జెల్ని ఎలా యూజ్ చేయాలి అన్నది కూడా ఈ వీడియోలో మీకు చూపిస్తున్నాను. ఈ జెల్ అనేది ఎక్కువ చేసి పెట్టుకున్నా కూడా ఫ్రిడ్జ్లో నెల రోజుల పాటు ఫ్రెష్గా కూడా ఉంటుందండి. మనం ఎప్పుడు కావాలన్నా యూజ్ చేసుకోవచ్చు అనమాట. ఏం లేదండి, అలా చేసి పెట్టేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే మనకు కావాల్సినప్పుడు తీసుకొని యూజ్ చేసుకోవచ్చు. అలాగే ఇది షార్ట్ హెయిర్ ఉన్న వాళ్ళకైతే 3-4 టేబుల్ స్పూన్స్ జెల్ అయితే సరిపోతుంది. లేదు లాంగ్ హెయిర్ ఉన్న వాళ్ళకైతే కొంచెం ఎక్కువే తీసుకోవాలి. అంటే మీ హెయిర్ ఎంత ఉందో మీ హెయిర్ లెంత్ని బట్టి తీసుకోండి ఈ జెల్ అనేది. మీరు ఎంత జెల్ తీసుకున్నా కూడా 1 టేబుల్ స్పూన్ దాకా కోకోనట్ ఆయిల్ యాడ్ చేసుకొని మిక్స్ చేసుకొని పూసుకోవాలన్నమాట. కోకోనట్ ఆయిల్ అనే ఏం కాదండి, మీరు ఏ ఆయిల్ యూజ్ చేస్తే ఆయిల్ 1 టేబుల్ స్పూన్ దాకా వేసుకొని బాగా మిక్స్ చేసుకొని హెయిర్కి అనేది అప్లై చేసుకోవాలి. ఇది హెయిర్కే కాదండి, మన స్కిన్కి కూడా యూజ్ చేసుకోవచ్చు. స్కిన్కి అయితేనేమో హాఫ్ టేబుల్ స్పూన్ హనీ తీసుకొని 2 టేబుల్ స్పూన్స్ వరకు ఈ అవిసె గింజల జెల్ అనేది తీసుకోవాలి. ఈ రెండు తీసుకున్న తర్వాత బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత మన ఫేస్కి, హ్యాండ్స్కి, అలాగే నెక్కి అప్లై చేసుకోవడం వల్ల స్కిన్ అనేది గ్లోయింగ్గా ఉంటుందండి. ఇంకోటి పింపుల్స్ ప్రాబ్లం ఉన్న వాళ్ళకి కూడా పింపుల్స్ అనేది కంట్రోల్ అయిపోతాయి. అలాగే పింపుల్స్ వల్ల వచ్చే బ్లాక్ మచ్చలు కూడా తగ్గిపోతాయండి. ఇక్కడ నేను హెయిర్కి ఎలా అప్లై చేయాలో అనేది చూపిస్తున్నాను. ఇక్కడ మనకి కావాల్సినంత అవిసె గింజల జెల్ అనేది తీసేసుకొని అందులో 1 టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ వేసుకొని బాగా బీట్ చేసుకోవాలి. ఈ ఆయిల్ అంతా కూడా బాగా కలిసిపోవాలన్నమాట. ఇది చూడటానికి ఎలా ఉంటుందంటే ఈ జెల్ మనకి ఎగ్లో ఉన్న వైట్ ఉంటుంది కదండి, ఎగ్జాక్ట్గా అలానే ఉంటుంది ఈ జెల్ అనేది. ఈ జెల్ అనేది హెయిర్కి అప్లై చేసి 30 మినిట్స్ వరకు అలా వదిలేసి హెయిర్ వాష్ చేసుకుంటే మంచి రిజల్ట్ అనేది వస్తుందండి. సో I hope ఈ వీడియో మీకు యూస్ఫుల్ అవుతుందని అనుకుంటున్నాను. మీరు కూడా ఒకసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఇది మీకు యూస్ఫుల్ అనిపిస్తే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ టిప్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you, thanks for watching.